Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి అనంతపురం జిల్లా రాప్తాడు మండలం హంపాపురం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ మోదుపల్లి అమర్నాథ్ గారు పాడి పంటలు ఛానల్కి రావడం జరిగింది. నమస్తే అండి.
నమస్కారం.
వీరు కంది సాగులో యంత్ర పరికరాలు వాడుతూ మేలైన యాజమాన్య పద్ధతులు కూడా పాటిస్తున్నారు. వీరు సాగు చేసే విధానాల గురించి రైతు సోదరులకు ఛానల్ ద్వారా తెలియజేస్తారు.
మన ప్రాంతంలో కంది వ్యవసాయం ఎక్కువ చేసుకుంటాము. ఆ కంది చేసుకోవడం పద్ధతుల ప్రకారము ఫస్ట్ విత్తనం శుద్ధి చేసుకొని ఎకరానికి నాలుగు కేజీల వరకు ఇత్తుకుంటాము. దాని ప్రకారం ఫస్ట్ తొలకరి వారంలోనే జూన్ జూలైలోనే సేద్యాలు చేసి పెట్టుకొని ఆగస్టులో ట్రాక్టర్ ద్వారాగా ఇత్తుకుంటాము. లేబర్ సమస్య లేకుండా పోతే చుట్టూ అలసంద వేసుకొని దాంట్లో చీతమ్మ జొన్నలు వేసుకుంటే ఆ చీతమ్మ జొన్నల ద్వారా ఆ తీగ చీతమ్మ జొన్న దంటులకి పాకి అవి దిగుబడి కూడా వస్తాయి కాబట్టి పంట దిగుబడి బాగుంటుంది. పీక్కోవటానికి కూడా తక్కువ కూలీలు పడతారు. ఆ జొన్నలు వచ్చేసి మా పశువులు దానానికి వాడుకుంటాము. ఈ రొట్టె వచ్చేసి అట్లే కలిగి చేస్తే పొలానికి సత్తవ పెరుగుతుంది. కలుపు గురించి వచ్చే లేబర్స్ దొరకకుండా పోతే మేము ట్రాక్టర్ ద్వారాగా దాంట్లో కలుపు తీసుకుంటాము. దాన్ని సాలుకు సాలుకు ఎనిమిది అడుగులు వేపు పెట్టుకొని దాంట్లోనే సేద్యం చేసుకుంటాము. దాంట్లో కలుపు తీపించుకుంటాము. కందికి ఎరువులు మేము ఇత్తల్లా అనుకున్నప్పుడు అదే లేబర్స్ దొరకకుండా పోతే అదే ట్రాక్టర్తోనే ఆ సాలుకు ఈ సాలుకి చెరువుగా గెలుము పెట్టుకొని అక్కడ ఒక మంచి ఇక్కడ ఒక మంచి లేబర్స్ పెట్టుకొని దాన్ని ద్వారాగా ఏ పంటకి ఏది బాగుంటుందో అది రైతాంగాన్ని అగ్రికల్చర్ని కనుక్కొని దాని ద్వారా మేము ఇత్తుకొని మంచి దిగుబడికి పొందుతా ఉన్నాం. కందికి ఏమన్నా తెగులు వస్తే పిచికారి కోసము అగ్రికల్చర్ ఆఫీసర్ని కనుక్కొని దానికి ఏ మందు వాడాలా, ఏ పద్ధతిలో వాడాలా, దానికి డోసు ఎంత వేసుకోవాలా, దాని ప్రకారమే మేము వేసుకొని అదే ట్రాక్టర్తోనే డోమర్తో కొట్టుకుంటాము. ఆ దానివల్ల మాకు చాలా బెనిఫిట్ ఉంటుంది. అదే ఎకరానికి వెయ్యి లీటర్లు డ్రమ్ముకు పట్టి పద్దెనిమిది వందల నుంచి పదహారు వందలు తీసుకుంటారు. ఐదు ఎకరాలు కలిసి రెండు డ్రమ్ములు పడతాయి. అంతవరకు మేము ఖర్చు భరించుకుంటాం. వరిలో ఎట్లా కోత మార్పిడి చేస్తామో కందికి కూడా అదే మిషన్ వాడి కోత మార్పిడి చేసుకొని దాంట్ నుంచి కందులు నీట్గా పుల్ల రాయి రప్ప రాకుండా బాగా నీట్గా వస్తాయి. మార్కెట్ చేసుకోవడానికి మాకు చాలా వీలుగా ఉంటుంది. కందికి సాగు ఖర్చు వచ్చేసి ఎకరానికి పదివేల దాకా ఖర్చు వస్తుంది. దిగుబడి వచ్చేసి కందులు మంచి ఇత్తనం అయితే నాలుగు క్వింటాల నుంచి ఎనిమిది క్వింటాల వరకు కంది దిగుబడి వస్తుంది. అది వాతావరణము, వాన అన్నీ సహకరించితే మంచి దిగుబడి వస్తుంది. మార్కెటింగ్ వచ్చేసి కర్నూలుకి ఎక్కువ పోతాము. కర్నూలు లేదంటే బళ్ళారి పోయి అక్కడ మార్కెటింగ్ చేసుకుంటాం.
యంత్ర పరికరాల వాడకంతో చాలా తక్కువ ఖర్చుతో కంది సాగు చేయవచ్చని ఛానల్ ద్వారా చక్కగా తెలియజేశారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.